శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఆరు ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది. అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ. ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి, తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది. అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు, ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు, ఇదేదో మహాప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా. అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే నూటికి లక్ష శాతము జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందు అది గ్రహించాలి. ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు. ఎప్పుడూ కూడా ఏది ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది? కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది, ఏ పదవి రావాలనో అది వస్తుంది, ఏ వ్యాపారములో మంచి జరగాలనో అది జరుగుతుంది. ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను గ్రహస్థితులను మనము సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలు తెలియజేస్తూ ఉన్నాను. తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా సంవత్సరం అంతా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, యోగదాయకముగా ఉంది. ఆదాయము పదకొండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యత రెండు, అగౌరవము రెండు. ఇక్కడే తెలుస్తూ ఉన్నది అన్ని రకాల అనుకూలతలు ఏర్పడబోతున్నాయి మీకు.
ఎందుకు? షష్టగ్రహ కూటమి వలన కొన్ని యోగాలు కూడా మీరు పొందబోతూ ఉన్నారు. ఇబ్బందులున్నాయి అని చెబుతున్నారు కానీ యోగాలు కూడా ఉన్నాయి. ఇబ్బందులు ఎప్పుడూ ఉంటాయి, ఇబ్బందులు లేనిది ఎప్పుడు. కానీ వచ్చే యోగాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి కదా. చాలా అద్భుతముగా ఉండబోతున్నది. అన్ని రంగాల వారికి, ఏ రంగములో ఉన్నా వాళ్ళందరికీ కూడా అప్రయత్నముగా, మామూలుగా ప్రయత్నాలు చేసి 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 గతంలో మనకెందుకో వర్కౌట్ కాలేదు, గతంలో ఇన్ని ప్రయత్నాలు చేసినాము, కొంచెము వృధాగా డబ్బు వేస్ట్ అయింది అని మీరు ఎన్నో ప్రయోగాలు చేయాలనుకున్నా, లేదు ఆరోగ్య సమస్యలతో ఉండిన ఏదైనా కూడా ఇప్పుడు అప్రయత్నముగా ధనలాభం, మీకు ఊరికే అనూహ్యముగా మీరు ప్రయత్నం చేయకపోయినా ధనలాభం అనేటువంటిది ఏర్పడుతుంది. భూముల వలన విపరీతముగా కలిసి రావడము, క్రయ విక్రయాలలో మేలు జరగటము భూముల యొక్క ఇది, లేదా భూముల వలన భూములతో మామూలుగా రియల్ ఎస్టేట్ రంగము కావచ్చు, లేదా దాంట్లో ఏదైనా కట్టించడము కావచ్చు, లేదా కట్టి పెట్టేటువంటి వ్యవహారములో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఎవరైనా సరే భూముల వలన భూములను నమ్ముకొని ఉండేటువంటి వాళ్లకు, రైతుల దగ్గర నుండి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా అత్యద్భుతముగా కలిసి రావటం అనేది జరుగుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వస్తాయి, జీతాలు పెరుగుతాయి. ఈ సంవత్సరము మంచి లాభాలు గడిస్తారు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు విపరీత లాభం లాభాలు గడిస్తారు. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతానము, ఉద్యోగము కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు రావటము కూడా ఉంటాయి. ఇంతేకాకుండా మీరు తెలివితేటలతో ఎప్పటికప్పుడు కొన్ని కొత్త ప్రయత్నాలు చేసేటువంటి తత్వం ఉంటుంది. అవి తప్పకుండా మీకు జయము కలుగుతుంది. ఇంకొకటి చెప్పుకోవాలి, అతి పౌరుషము, ఒకవేళ వీళ్ళదేముంది నేను వెనక్కి తగ్గను అని అనుకొని మూర్ఖంగా ముందుకు పోయేటువంటి పరిస్థితులు చేసుకోవద్దండి. అవసరమైతే ఒక అడుగు వెనక్కు వెయ్యండి, మేలు జరుగుతుంది. మూర్ఖత్వముతో ముందుకు వెళ్ళారు అంటే నష్టపోవటం అనేటువంటిది కూడా ఉన్నది. కొంచెం కొంచెము ఉన్నట్టుండి అనారోగ్య సూచనలు అనేటువంటివి కనపడవచ్చును.
కొంతమందికి. వాటి వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, మళ్ళీ మేలు జరుగుతుంది. కాకపోతే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకోవటం లాంటివి జరుగుతాయి. నరాలకు సంబంధించినటువంటి చిన్న ఇబ్బందులు కలగవచ్చును ఈ సంవత్సరము. అయితే ఏదో దానివల్ల ప్రమాదాలను అనుకోవద్దండి. దానికి ఏదో ఒకటో రెండు రోజుల్లో ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటే మేలయ్యే అవకాశాలే ఉంటాయి గాక. అంతేకాకుండా మీకు కావాల్సినటువంటి వాళ్లకు కడుపాత్రము కావచ్చు, బంధువులకు కావచ్చు, అనూహ్యముగా మేలు జరుగుతుంది గాక. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చాలా అనుకూలము. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. మీరు ఎంత జాగ్రత్తగా అడుగులు వేస్తే అంత యోగము మీ వెంటే ఉంటుందిగాక. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము అనేటువంటిది ఉంది కాబట్టి మీకు చాలా దగ్గరి వాళ్లతో కొంచెము జాగ్రత్తగా మెసులుకోవటము మంచిది. ఎందుకంటే మీ విశ్వాసాన్ని, మీ ప్రేమను, మీ అభిమానాన్ని ఒక్కోసారి మీరు మాట్లాడేటువంటి మాటల వలననే ఎదటి వాళ్లకు తప్పుగా అర్థమయ్యి కొంతమంది దూరం అయ్యే అవకాశము ఉన్నది. గతములో మేము అలా చాలాసార్లు అనుకున్నాము, మాకెవరూ దూరం కాలేదు అనుకోవచ్చును. కానీ ఇప్పుడున్న గ్రహస్థితులు అంత సులభముగా లేవు. షష్టగ్రహ కూటమి వలన కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడినా ఏమి చేసినా జాగరూకతతో మాట్లాడండి. ఆ మాటే మీకు విలువ పెంచుతుంది, ఆ మాటే మీకు విలువ పోగొడుతుంది గాక. ఈ సంవత్సరం అయితే తులారాశి వాళ్ళు ఒక వెలుగు వెలిగేదానికి అవకాశముగా ఉన్నది. ఏదైనా మీ లగ్నం ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఒక్కసారి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అయితే పరిశీలన చేసుకొని చూసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. చెప్పుకోవాలి. అతి పౌరుషము, ఒకవేళ ఆ వీళ్ళదేముంది నేను వెనక్కి తగ్గను అని అనుకొని మూర్ఖంగా ముందుకు పోయేటువంటి పరిస్థితులు చేసుకోవద్దండి. అవసరమైతే ఒక్కడుగు వెనక్కు వెయ్యండి, మేలు జరుగుతుంది. మూర్ఖత్వముతో ముందుకు వెళ్ళారు అంటే నష్టపోవటం అనేటువంటిది కూడా ఉన్నది. కొంచెం కొంచెము ఉన్నట్టుండి అనారోగ్య సూచనలు అనేటువంటివి కనపడవచ్చును.
కొంతమందికి. వాటి వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, మళ్ళీ మేలు జరుగుతుంది. కాకపోతే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకోవటం లాంటివి జరుగుతాయి. నరాలకు సంబంధించినటువంటి చిన్న ఇబ్బందులు కలగవచ్చును ఈ సంవత్సరము. అయితే ఏదో దానివల్ల ప్రమాదాలను అనుకోవద్దండి. దానికి ఏదో ఒకటో రెండు రోజుల్లో ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటే మేలయ్యే అవకాశాలే ఉంటాయి గాక. అంతేకాకుండా మీకు కావాల్సినటువంటి వాళ్లకు కడుపాత్రము కావచ్చు, బంధువులకు కావచ్చు, అనూహ్యముగా మేలు జరుగుతుంది గాక. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చాలా అనుకూలము. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు జాగ్రత్తగా అడుగులు వేయండి. మీరు ఎంత జాగ్రత్తగా అడుగులు వేస్తే అంత యోగము మీ వెంటే ఉంటుందిగాక. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము అనేటువంటిది ఉంది కాబట్టి మీకు చాలా దగ్గరి వాళ్లతో కొంచెము జాగ్రత్తగా మెసులుకోవటము మంచిది. ఎందుకంటే మీ విశ్వాసాన్ని, మీ ప్రేమను, మీ అభిమానాన్ని ఒక్కోసారి మీరు మాట్లాడేటువంటి మాటల వలననే ఎదటి వాళ్లకు తప్పుగా అర్థమయ్యి కొంతమంది దూరం అయ్యే అవకాశము ఉన్నది. గతములో మేము అలా చాలాసార్లు అనుకున్నాము, మాకెవరూ దూరం కాలేదు అనుకోవచ్చును. కానీ ఇప్పుడున్న గ్రహస్థితులు అంత సులభముగా లేవు. షష్టగ్రహ కూటమి వలన కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడినా ఏమి చేసినా జాగరూకతతో మాట్లాడండి. ఆ మాటే మీకు విలువ పెంచుతుంది, ఆ మాటే మీకు విలువ పోగొడుతుంది గాక. ఈ సంవత్సరం అయితే తులారాశి వాళ్ళు ఒక వెలుగు వెలిగేదానికి అవకాశముగా ఉన్నది. ఏదైనా మీ లగ్నం ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఒక్కసారి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అయితే పరిశీలన చేసుకొని చూసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.